హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. ఈరోజు వీడియోలో చింతాకు పొడి చిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ విధంగా చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కొన్ని చిక్కుడుకాయలు తీసుకొని వలుచుకొని కొంచెం వాటర్, కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న ముక్కలు తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటో, కొన్ని పొడుగ్గా కొన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు చింతాకు పొడి. ఇప్పుడు ముందుగా ఉడికించిన ముక్కల్లో కొంచెం చింతాకు పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో. ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పు, అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ముందుగా కలిపి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనిచ్చి పొడుగా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ పోపు ముందుగా కలిపి పెట్టుకున్న కర్రీలో వేసుకోవాలి. ఈ పోపు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా మనకి కర్రీ అనేది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అనేది మనకి బాగా దగ్గరికి వచ్చేసింది. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. మీరు ట్రై చేసేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. అండ్ కమెంట్లో కమెంట్ చేయండి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.